ఉగాది నాడు పేదలకు ఉచిత సన్నబియ్యం పథకాన్ని తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించింది. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ వేదికగా cm revanth reddy, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కలిసి ఈ పథకాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పది మంది మహిళలకు సన్నబియ్యాన్ని పంపిణీ చేశారు. శ్రీమంతులు తినే సన్నబియ్యం ఇకపై పేదలు తింటారని, దొడ్డబియ్యంతో దళాకారులు దోపిడీ చేస్తున్నారని cm revanth reddy అన్నారు. పేదలకు ఉచితంగా సన్నబియ్యం పంపిణీ చేయడం అనేది ఆషామాషీ కాదన్నారు సీఎం. చరిత్రలో ఎవరు అధికారంలోకి వచ్చినా, వారికి ఇష్టం ఉన్నా లేకున్నా, ఎన్ని తరాలు మారినా, ఎవరు ముఖ్యమంత్రి అయినా సన్నబియ్యం పథకాన్ని రద్దు చేసే ధైర్యం చేయలేరని ముఖ్యమంత్రి revanth reddy అన్నారు. రాష్ట్రాన్ని పదేళ్లు పాలించిన కేసీఆర్ పేదలకు సన్నబియ్యం ఇవ్వాలన్న ఆలోచనే చేయలేదని విమర్శించారు. శ్రీమంతులు తినే సన్నబియ్యాన్ని పేదలు తినే రోజులు వచ్చాయని revanth reddy అన్నారు. రాష్ట్రంలో మూడు పాయింట్ ఒకటి సున్నా కోట్ల మంది ప్రజలకు ప్రతి ఒక్కరికి ఆరు కిలోల చొప్పున సన్నబియ్యం ఇస్తామన్నారు. ఎన్ని వేల కోట్ల రూపాయలు భారమైనా రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందని స్పష్టం చేశారు. ఈ పథకాన్ని పగడ్బందీగా అమలు చేస్తామని, ఉగాది రోజున ప్రారంభించడం సంతోషంగా ఉందని రేవంత్ తెలిపారు. రాష్ట్రాన్ని పదేళ్లు పాలించాం, మేం మేధావులం అన్న వారు ఏనాడైనా పేదలకు సన్నబియ్యం ఇవ్వాలన్న ఆలోచన చేశారా అని revanth reddy ఫైర్ అయ్యారు. వరి వేస్తే ఉరి వేసుకున్నట్లే అని ప్రజల్ని భయపెట్టారని, ఆయన మాత్రం తన ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో వెయ్యి ఎకరాల్లో వరి పండించారని చెప్పారు. ఆ వడ్లను క్వింటా నాలుగు వేల ఐదు వందల రూపాయలకు అమ్మారని ఆరోపించారు. రైతుల్ని ఆదుకునేందుకు తాను ఉత్తమ్ బట్టి చర్చి చర్చించి సన్నవడ్లకు ఐదు వందల బోనస్ ప్రకటించిస్తున్నామని చెప్పారు.
పదేళ్ళు మేధావుల మన్నోళ్ళు, ఎనభై వేల పుస్తకాలు చదివినోళ్ళు, తెలంగాణ మూల మూలన నర నరాన నాకు తెలుసు, ఎవనికి తెలుసు అని అడిగినోడు పదేళ్ళలో ఎన్నడన్న సన్నబియ్యం పేదోళ్ళకి ఇయ్యాలని ఆలోచన చేసిండా? మీరు ఒరేస్తే ఉరేసుకున్నట్టే అని మిమ్మల్ని భయపెట్టిండు. ఆయన ఫామ్ హౌస్లో వెయ్యి ఎకరాల వరి పండించి, మిత్రులారా ఇది బాగా తెలంగాణ రైతాంగం వినాలి. ఆనాటి మాజీ ముఖ్యమంత్రి గారు ప్రజలకు విజ్ఞప్తి చేసిండు, మీరు వరి వేయొద్దు, మేము వడ్లు కొనం, ఒకవేళ ఒరేసుకుంటే మీరు ఊరేసుకున్నట్టే అని.
ఆయన చెప్పిందే నిజమైతే అదే సీజన్లో అదే పంటలో దాదాపుగా ఎర్రవల్లి ఆయన ఫామ్ హౌస్లో వెయ్యి ఎకరాల వడ్లు పంపిస్తే కావేరి సీడ్స్ అనే కంపెనీ నాలుగు వేల ఐదు వందల రూపాయలకు క్వింటాలు ఆయన ఫామ్ హౌస్లో పండించిన వడ్లు కొన్నారు. మిత్రులారా, నేను ఇది అధికారికంగా ఆరోపణ చేస్తున్న వారి మీద. నేను అడుగుతున్న తెలంగాణ రైతాంగాన్ని, మనం పండించిన వడ్లు రెండు వేల కొనేటోడు దిక్కు లేదు, రైతులు ఊరేసుకుంటుంటే వడ్లు కొనక చంద్రశేఖరరావు గారు ఫామ్ హౌస్లో పండించిన వడ్లు నాలుగు వేల ఐదు వందల రూపాయలకు క్వింటాలు కొన్నారంటే అవి వడ్లా లేకపోతే అందులో బంగారం పండుతుందా అని నేను అడుగుతున్నా. దొరగారి ఫామ్ హౌస్లో పండితే నాలుగు వేల ఐదు వందలకు అమ్ముకుంటాడు, మన దళితులు గిరిజనులు పండిస్తే వడ్లు కొనేటోడే లేడు. అందుకే నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు ఆలోచన చేసినాం, చర్చించినాం. ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, ఎన్ని కోట్లైనా పర్వాలేదు, పేదలు పండించిన ప్రతి చివరి గింజ వరకు ప్రభుత్వమే కొంటుంది. సన్న వడ్లు పండిస్తే ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పి నిర్ణయించి.
కాళేశ్వరంతో మూడేళ్లలో లక్ష కోట్లు మింగి ప్రాజెక్టు కట్టారని revanth reddy ఆరోపించారు. ఇది ప్రపంచంలో ఎనిమిదవ వింత అని అన్నారు. కానీ ఇది ప్రపంచంలో ఏకైక వింత. లక్ష కోట్లతో కట్టిన ప్రాజెక్టు మూడేళ్లలో కుప్పకూలిందని చెప్పారు. అయినప్పటికీ గత వానాకాలంలో శ్రీరామ్ సాగర్, శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుల కింద సాగర్, శ్రీశైలం, నెట్టెంపాడు ప్రాజెక్టుల ద్వారా వ్యవసాయానికి నీళ్లిచ్చామని స్పష్టం చేశారు. ఒకటి పాయింట్ ఐదు ఆరు కోట్ల టన్నుల వడ్లు ఉత్పత్తి చేసి దేశంలో తెలంగాణ నెంబర్ వన్ గా ఉందని రేవంత్ చెప్పారు. ఈసారి యాసంగిలోనూ అత్యధికంగా వడ్ల పంట వస్తుందని అన్నారు revanth reddy.